హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ప్రజెంట్ అయితే మనం ఆంధ్ర రాష్ట్ర పరిస్థితులను బట్టి రియల్ ఎస్టేట్ రంగం ఏ రకంగా ఉంటుంది, రేట్లు ఎలా పెరుగుతాయండి, చాలా మంది అయితే అడుగుతున్నారు. మన కస్టమర్స్ కావచ్చు అండ్ ఓనర్స్ కావచ్చు, రేట్లు ఏమైనా ఇంక్రీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయండి, ఎంతవరకు ఇంక్రీజ్ అవుతాయి, మనం పెట్టుబడి పెట్టాలంటే ఎలాంటి ప్లేసెస్లో పెట్టచ్చు, మనం కొనాలంటే ఎంత బడ్జెట్లో కొనొచ్చు అనే వివరాలన్నీ కూడా చాలా మంది అయితే అడుగుతున్నారండి. సో చాలా కామెంట్స్ అయితే వస్తున్నాయి. దాని గురించి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఏ టైంలో ఎక్కడ బెస్ట్, ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది ఏంటని ఓవరాల్గా అయితే మీకు చెప్పడం అయితే జరుగుతుంది. ఇది ఒక ఇన్ఫర్మేటివ్ వీడియో అనమాట. అంటే మీకు ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టయితే అవుతుంది. ప్రజెంట్ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న అమరావతి సైడ్ మన విజయవాడ, గుంటూరు, మంగళగిరి అండ్ తెనాలి ఈ అవుట్స్కట్స్ అండ్ రాజధానిలో ఉన్న 29 గ్రామాలు వాటిలో ఉన్న రేట్స్ ఏ రకంగా అనేది ఇప్పుడు ఇంక్రీజ్ అవుతాయి అండ్ ఏ రకంగా అనేది కొనుక్కోవచ్చు, మనం ఎంత అయితే అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, ఏ ప్లేసెస్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఎలా ఉంటుంది ఏంటనే విషయాల గురించి మనం అయితే డిస్కషన్ అయితే చేసుకోబోతున్నామండి ఈ లైవ్లో. సో మెయిన్గా చెప్పాలి అంటే మనం మెయిన్గా మెయిన్ సిటీస్లో అయితే ఎటువంటి మార్పు అయితే ఉండదండి. విజయవాడ కావచ్చు, గుంటూరు కావచ్చు, మంగళగిరి కావచ్చు, ఇటు తెనాలి కావచ్చు, ఇక్కడ ప్రాపర్టీస్ ఆల్రెడీ ఏంటంటే మార్కెట్ వాల్యూకి రాజధానికి సంబంధం లేకుండానే పెరుగుతూ ఉంటాయి. ఎందుకంటే అవసరరీత్యా కావచ్చు, లేకపోతే సిటీస్ కావచ్చు కాబట్టి, డెవలప్మెంట్ ఏరియాస్ కావచ్చు కాబట్టి మనకి ఆల్మోస్ట్గా మామూలుగానే పెరుగున్నాయి. సో అవి కంటిన్యూ అయితే అయ్యే అవకాశం ఉంటుంది. సో వాటిలో ఎటువంటి మార్పులు అయితే రావు. ఎటువైతే విజయవాడ సిటీ అవుట్స్కట్స్ కావచ్చు కానివ్వండి, అండ్ మంగళగిరి అవుట్స్కట్స్ అండ్ మన గుంటూరు అవుట్స్కట్స్, తెనాలి అవుట్స్కట్స్ అండ్ అమరావతి 29 గ్రామాల్లో రేట్లు అనేవి ఇంతకుముందు కొంచెం డిక్రీజ్ అయి ఉన్న రేట్లన్నీ కూడా ఇప్పుడు కొంచెం పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఇమ్మీడియట్గా ర్యాపిడో కింద అయితే పెరిగే అవకాశాలు అయితే లేవు, అలాగని తగ్గిన అవకాశాలు అయితే లేవు. ఇంతకుముందు మంగళగిరి అవుట్స్కట్స్ మీద ఒక ఎకరం పొలం 3 కోట్లు చెప్పేవాళ్ళు. ఇప్పుడు ప్రజెంట్ అది 6 నుంచి 7 కోట్ల వరకు కూడా చెప్తున్నారు. సో డబుల్ ఆఫ్ కాస్ట్ అయితే చేశారు. ఇంతకుముందు 8,000 రూపాయలు ఉన్న గజం 16,000. ఇంతకుముందు ఆక్షన్ ప్రాపర్టీ 70 లక్షల రూపాయలది కూడా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ ఒక 20 లక్షల రూపాయలు పెంచి 90 లక్షలు కూడా చేయడం అయితే జరిగింది. సో ఇంక్రీజ్ అయితే చేస్తున్నారు, ఇంక్రీజ్ అయితే అవుతుంది. బట్ ఏంటంటే మెయిన్గా పెరిగే చోట్ల ఏంటంటే విజయవాడ ఇన్నర్లో కాకుండా అవుట్స్కట్స్ పెరిగే అవకాశాలు ఉంటాయి. అంటే ఇప్పుడు గొల్లపూడి కావచ్చు, గుంటపల్లి కావచ్చు, అండ్ ఇబ్రహీంపట్నం కావచ్చు, అటు కంకిపాడు కావచ్చు, లేకపోతే ఏదైనా సరౌండింగ్ సిఆర్డిఏ పరిధుల్లో ఉన్న ఏవైతే సరౌండింగ్స్ ఉన్నాయో అవన్నీ కూడా మనకి ఏంటంటే రేట్లు పెరిగే అవకాశాలు అయితే ఉంటాయి. సో మనం ఈ రకంగా చూసుకున్నట్లయితే కనుక అమరావతిలో కానివ్వండి, అంటే అమరావతి అనుకుంటే ఇప్పుడు మన రాజధాని ఏంటంటే కంపల్సరీ నెంబర్ 1 చేస్తారు. కంపల్సరీ రాజధాని అమరావతి అనేది పెట్టడం జరుగుతుంది. సో డిక్లరేషన్తో పాటు మళ్ళీ నెక్స్ట్ ఇంకేమైనా గవర్నమెంట్లో మారినా సరే కన్ఫామ్గా మళ్ళీ ఇదే రాజధాని అన్నట్టు ఖచ్చితంగా ఎంబ్లమ్ అయితే తీసుకొని రావడం జరుగుతుంది. దాన్ని అయితే కంటిన్యూటీ చేస్తారు కాబట్టి మళ్ళీ కంపెనీస్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎప్పుడైతే రాజధాని అనేది ఇక్కడ వస్తుందో ఆటోమేటిక్గా ముఖ్యంగా రేట్లు పెరగడానికి కారణం ఏంటంటే ఉద్యోగస్తులు అందరూ కూడా రాజధానిలో సెటిల్ అవ్వాలని కోరుకుంటారు. సో ఆల్ ఉద్యోగస్తులు కావచ్చు, IT employees కావచ్చు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ మెయిన్గా అయితే ఓన్ హౌసెస్ రాజధానిలో తీసుకోవాలన్న ఆలోచనలో ఉంటారు కాబట్టి వాళ్ళు ఎక్కువ పర్చేస్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ బయట నుంచి కూడా మనకి ఎక్కువ మంది ఎవరైతే ఉంటారో వలస నుంచి వచ్చి, అంటే ఇప్పుడు హైదరాబాద్లో వలస వెళ్ళిన వాళ్ళు మళ్ళీ రీబ్యాక్ ఇక్కడ వర్కర్స్ కనుక వచ్చినట్లయితే మళ్ళీ విజయవాడ, అమరావతి సైడ్ వస్తారు కాబట్టి మళ్ళీ కొంచెం రేట్లు పెరిగే అవకాశాలు ఉంటాయి. సో ఖచ్చితంగా ఓవరాల్గా చూసుకున్నట్లయితే కనుక మనకి ఈ రోజు ఉన్న రేట్ కన్నా రేపు కొంచెం రేట్లు అయితే పెరుగుతాయండి. అవి డాష్ అయితే పెరగవు, స్టెప్ బై స్టెప్ పెరుగుతాయి. 2 ఇయర్స్ లోపు కనుక చూసుకున్నట్లయితే కనుక మనకి హై పిక్ అయితే వెళ్ళే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే గవర్నమెంట్ సెటిల్ అవుతుంది అండ్ అభివృద్ధి పనుల మీద చూస్తారు, రోడ్ ఫార్మేషన్ జరుగుతాయి. ఆల్రెడీ పెండింగ్ వర్క్స్ అయితే ఏవైతే ఉన్నాయో మన వర్క్స్ అంటే వెస్ట్ బైపాస్ రోడ్ కావచ్చు, విజయవాడ బైపాస్ రోడ్ కావచ్చు, and outer ring road already Nandigama Kanchi already proposal చేసిన రోడ్స్ కావచ్చు, అండ్ మెట్రో గురించి కూడా ఇంతకుముందు లైనింగ్ వేశారు, ఆ మెట్రో సంబంధించిన ప్రాజెక్ట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ముందుకు జరిగే అవకాశాలు ఉంటాయి. అలాగే దేశ పరిస్థితులు కూడా చూసుకున్నట్లయితే ఏ ప్రభుత్వానికి కూడా అత్యధికమైన మెజార్టీ అయితే రాలేదు కాబట్టి ఖచ్చితంగా మనకి రాష్ట్ర రాజకీయాలైనా ఏ పార్టీ అయితే ఉంటాయో వాళ్ళు ఎటువైపు మొగ్గు చూపుతారో వాళ్ళ యొక్క ప్రయోజనాలు కలుగుతాయి. అలాగే మనకి ఈ స్పెషల్ స్టేటస్ కూడా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి సో అన్ని రకాలుగా ఆలోచించుకున్నట్లయితే ఇంకొంచెం రేట్ పెరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇప్పుడు అందరూ కూడా ఆలోచిస్తారు. అంటే ఇప్పుడు ఏంటంటే ఇంతకుముందు ఒక రేట్లు తక్కువగా ఉండే, అంటే తక్కువగానే కాదు మార్కెట్ రేట్లుగా ఉండే రేట్లు ఇప్పుడు స్టెబిలిటీ అయిపోయే అవకాశాలు ఉంటాయి. అలాగే కొంచెం అవుట్స్కట్స్లో ఇప్పుడు తక్కువగా అమ్మిన వాళ్ళందరూ కూడా కొంచెం స్టెబిలిటీ రేట్స్కి అమ్మే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇలాంటి టైంలో మీరు త్వరపడి ఇన్వెస్ట్మెంట్ కనుక చేసుకొని మనకు కావాల్సిన ప్రోడక్ట్ ఏదైతే ఓపెన్ ప్లాట్స్ ఉంటాయో, ఇండిపెండెంట్ హౌసెస్ ఉంటాయో, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ ఉంటాయో అని పర్చేస్ చేసుకుంటే ఇలాంటి టైంలో మనకి భవిష్యత్తులో పెరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇది రైట్ టైమ్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ అనేది నేనైతే భావిస్తున్నాను. ఇది నా యొక్క అభిప్రాయం అనమాట. ఎందుకంటే ఓవరాల్గా అయితే అడుగుతున్నారు నన్ను, చాలా మంది అయితే అడుగుతున్నారు, సార్ ఏ రకంగా పెరిగే అవకాశాలు ఉన్నాయి, ఖచ్చితంగా మనం ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే కరెక్ట్గా కాదా అని అడగడం వల్ల నేను ఈ లైవ్ అయితే పెట్టడం జరుగుతుందండి. ఖచ్చితంగా మీకు ఒక బెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే అందించానని అయితే అనుకుంటున్నాను. సో ఇప్పుడు ఈ టైంలో ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నట్లయితే ఖచ్చితమైన మీకు ప్రాపర్టీస్ అందే అవకాశాలు ఉంటాయి. అట్లాగే మన SBAssociates కూడా ఖచ్చితంగా బెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తామండి. ఇన్ని రోజులు ఆపడానికి కారణం ఏంటంటే ఎలక్షన్ మూమెంట్స్ ఏంటి, తర్వాత పరిస్థితులు, ఎందుకంటే రేట్స్ అనేవి కూడా అప్ అండ్ డౌన్ అవుతాయి కాబట్టి, స్టెబిలిటీ అవుతాయి కాబట్టి మనం అన్ని ఆపి ఖచ్చితంగా ఇన్ని రోజులు కొంచెం స్లోగా చేసుకుంటూ రావడం జరిగింది. ఇక కాంచి అన్ని కూడా ప్రాపర్టీస్ అన్ని కూడా మన కస్టమర్స్ అడిగిన ప్రతి చోట కూడా వెతికి మీకు అందజేయడం అయితే జరుగుతుంది. ఇప్పుడు చాలామంది అయితే బాపట్లలో కానీ అండ్ ముస్తాబాద్లో కానీ ఏదైనా ప్రాపర్టీస్ ఉంటే చూడమని చెప్తున్నారు. ఖచ్చితంగా ముస్తాబాద్లో అయితే ప్రాపర్టీస్ ఉన్నాయండి. బాపట్లలో కూడా రీసెంట్లీ మనం అప్డేట్ అయితే చేసాం. మన టీం కూడా ఆల్రెడీ ఉంది బాపట్లలో. గోపి గారు ఖచ్చితంగా మీకు ఇన్ఫర్మేషన్ అయితే అందజేస్తాను. అట్లాగే మీకు వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ కూడా అందజేస్తాను. నా యొక్క ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ ఉంటే షేర్ చేయండి. ఫస్ట్ టైం మాత్రం అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you అండి. Thank for watching SBAssociate Nazeer.